కేసీఆర్ అంత మంచి మనిషిని నేను చూడలే.
చంద్రశేఖర్ రావు.
కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే చంద్రశేఖరరావు గారి కృషిని ఎవరు కాదనలేరు, నేను కూడా ఇంక్లూడింగ్. అంటే
ఒకటే చెప్తాను, కేసీఆర్ గారు ఇంతకన్నా పెద్ద హీరో నేను చూడలేదు. ఇండియన్ పొలిటికల్ హెమిస్ఫియర్లో నేను చూడలేదు.
6 దశాబ్దాల్లో సాధ్యం కాని తెలంగాణ రాష్ట్రం అనేటువంటి ఒక కళని సాకారం చేసింది.
హ్యాట్స్ ఆఫ్ టు కేసీఆర్ గారు.
వాస్తవానికి ఏ మాట కామాట చెప్పుకోవాలి, కేసీఆర్ మంచి ఉద్యమకారుడు.
ఆ శశభిషాలు లేవు.
ఆ విషయంలో నేను 100 సార్లు చెప్పాను. కేసీఆర్ గొప్ప ఉద్యమకారుడు. కేసీఆర్ నిజంగా వాస్తవానికి కూడా కేసీఆర్ కు సరే దా కిందున్నోళ్ళు బయటవా వేషం వేసిండొచ్చు, కానీ డబ్బును లెక్క పెట్టే మనిషి కాదు.
కాదు కాదు, డబ్బు విషయంలో లేదు.
డబ్బును లెక్క పెట్టే మనిషి కాదు.
కాదు, కాదు. పేరు రావాలి.
తనకు కావాల్సింది పేరు, అదొక్కటి మాత్రమే.
అంతే.
డబ్బు విషయంలో కేసీఆర్ పెద్దగా పట్టించుకోడు. ఆయన ముఖ్యమంత్రి పొజిషన్లో ఉన్నాడు.